ఈ రోజు మా స్టోర్ కీపర్ నాకు 3 చోట్ల డెలివరీలు ఇచ్చాడు. అవి 3 కూడా లూలు మార్కెట్లు. ఒకటి జహరా, 2 దజీజు, 3 ఆల్రాయి. ఆ 3 మార్కెట్లకు సంబంధించిన సరుకంతా బండిలో లోడ్ చేసుకుని కంపెనీ దగ్గర నుంచి బయలుదేరాను. ఫస్ట్ అయితే కనిపిస్తుంది కదా, ఈ లూలు మార్కెట్ దగ్గరకు వచ్చాను. ఇది ఆల్రాయిలో ఉంటుంది. కువైట్ లో ఫస్ట్ ఓపెన్ చేసిన లూలు మార్కెట్ ఏదైనా ఉందంటే అది ఇదే. ఇది ఓపెన్ చేసి కూడా 20 ఏళ్ళ పైన దాటేసింది. అదో ఆ దూరంగా కనిపిస్తుంది కదా, దాని పేరు ఫ్రైడే మార్కెట్. కొందరు సూకులు జుమ్మ అంటారు, కొందరు సూకులు హరాజ్ అంటారు. దాంట్లో పాత సామాన్లు అన్ని దొరుకుతాయి. దాని గురించి ఇంకో రోజు మాట్లాడుకుందాము. ఎదురుగా కనిపిస్తుంది చూడండి, అదే రిసీవింగ్ ఏరియా. మా కంపెనీ మర్చెండైజర్ వచ్చి సరుకు దించాలి. ఇంకా వెయిటింగ్ ఇక్కడ. ఎట్టగాలైతే మా కంపెనీ మర్చెండైజర్ వచ్చేసాడు. ఇద్దరం కలిసి అర్బాన్ మీద సరుకు దింపాము. అర్బాన్ అంటే అదే ట్రోలీ మీద సరుకు దించాము. మా కంపెనీ శాఖలు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. కిట్ క్యాట్, బోంటి, స్నేకర్స్, ఏ రకంగా ఉన్నా ఆ రకం దొరుకుతబ్బా. మా కంపెనీ మర్చెండైజర్ సరుకంతా అర్బాన్ లో పెట్టుకొని తోసుకుంటా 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 రిసీవింగ్ అయిపోతున్నాడు. నాకైతే పొద్దు పొద్దున్నే కడుపులో ఎలకలు పెరగడం మొదలు పెట్టాయి. ఆ ఎలకలు ఏదైనా మేత అని చెప్పి లూలు పక్కకు నేను బయలుదేరాను. ఎదురుగా కనిపించింది చూడండి, అదే లూలు మార్కెట్ మెయిన్ డోర్. నేరుగా పోయి కుడివైపు తిరిగితే లోపల మార్కెట్ లేకపోవచ్చు. నేనైతే అట్నే సక్కంగా నడుచుకుంటా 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 పోయి కుడివైపుకి తిరిగేశాను. అట్ట లోపల మార్కెట్ లో కూడా దూరేశాను. కువైట్ లో ఎన్ని మార్కెట్ ఉన్నా లూలు వాళ్ళు పెట్టుకుని శుద్ధంగా ఏ ఊరు ఏ మార్కెట్ పెట్టుకోలేరబ్బా. వీళ్ళు మాత్రం శుద్ధంగా ఉంటుంది వీళ్ళ మార్కెట్. లోపల మాత్రం లోపల పోయి అట్ట ఇట్ట దిక్కులు చూసుకుంటా పోతుంటే ఎదురుగా చేపలు కనిపించాయబ్బా. ఈ చేపలు ఉంటాయి చూడు, ఈ భలే ఉంటాయబ్బా స్వామి. ఈ రోజు రేట్ ఎక్కువే కానీ ఖచ్చితంగా బిర్యానీ కానీ కరెక్ట్ గా చేసి పెట్టే వాళ్ళు ఉండి చేసి పెడితే అబ్బా స్వామి అదిరిపోద్ది అంతే. సర్లే ఆ చేపల వాళ్ళు పక్కన పెట్టి మనకి ఏం కావాలో అది చూద్దాం ముందు. ఏం స్వామి పొద్దు పొద్దున్న ఇన్ని ఐటాలు పెట్టారు. వడలు ఉన్నాయి, శాండ్విచ్లు ఉన్నాయి, దోశలు ఉన్నాయి, ఇడ్లీ ఉన్నాయి, ఉప్మా ఉంది, పూరి ఉంది, ఇంకా చాలా ఐటాలు ఉన్నాయి. ఇన్ని ఐటాలు ఒక్కసారి చూస్తే ఏది తీసుకోవాలో అర్థం కాక దాని రోజు చెప్పు, దీని రోజు చెప్పు, దాని రోజు చూచా అట్నే ఉండిపోయినా. లాస్ట్కి అయితే ఒక శాండ్విచ్ ఒక దోశ తీసుకొని బయలుదేరే టైంలో కనిపించాయబ్బా లడ్డూలు మిఠాయిలా. చూడండి ఎట్టుండే లడ్డూలు మిఠాయిలు, అదిరిపోయాయి కదా. కానీ పొద్దు పొద్దున్నే లడ్డు మిఠాయిలు వద్దులే కానీ అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాను. ఇంకా నుంచి నేరుగా బిల్లు కట్టే కాడికి వచ్చి ఆ నేపాల్ అక్కునింది, ఆ అక్కకు బిల్లు కట్టేసి ఆ నుంచి నేరుగా వచ్చి బండ్లో కూర్చొని దాన్ని తినేసాను. ఇంకా నుంచి నేరుగా రెండో మార్కెట్కి పోయినా అప్పటికే మా వాళ్ళు రెడీగా ఉన్నారు అక్కడ. పోవడం ఆలస్యం, అర్బాన్లో సరుకు దింపడం ఆలస్యం, వాళ్ళు లోపలికి ఎత్తుకొని పోవడం ఆలస్యం, అంతే. ఇంతకీ రెండో మార్కెట్ గురించి చెప్పలేదు కదా, ఇది కూడా లూలు మార్కెట్. ఇది దజీజ్ ఏరియాలో ఉంటుంది. చూడండి ఇదంతా దజీజ్ మొత్తం అంతా. ఈ దజీజ్ ప్రాంతంలో అంతా అంగళ్ళు షాపింగ్ కాంప్లెక్స్ తప్ప వేరే ఏముండవు, అన్ని అంగళ్ళు షాపింగ్ కాంప్లెక్స్ అంతే. ఈ దజీజ్ లో ఉండే లూలు మార్కెట్ కూడా చాలా పెద్దది. ఇంకోసారి వీలైనప్పుడు మొత్తం లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇంకా బండిలో మిగిలిపోయిన సరుకు ఉంది కదా, ఇది ఇంకొక లూలు, ఇది అది జహరా ప్రాంతంలో ఉంటది. ఈ నుంచి ఆడికి 35 కిలోమీటర్ దూరం ఉంటది. ఇంకా ఆడికి బయలుదేరే ముందు నా దగ్గర ఉన్న యాక్షన్ కెమెరా ఆన్ చేసి బండిలో ముందు బొగ్గు పెట్టి మహేష్ బాబు సాంగ్ పెట్టుకుని ఒక్క తొక్కు తొక్కితే నేరుగా జహరాకు వచ్చేసాను. సరే సర్లే, ఎక్కువసేపు సాంగ్ పెడితే మళ్ళీ కాపీరైట్ పడిపోద్ది. ఇది ఎదురు కనిపించు కదా, ఇదే లూలు మార్కెట్ జహరాలో ఉండేది. మా మర్చెండైజర్ వచ్చాడు, సరుకు దించాడు, లోపలికి కూడా ఎత్తుకుపోయాడు. ఇంక ఈ రోజుకైతే నా పని అయిపోయింది. ఇది అయిపోతే నేరుగా నేను కంపెనీకి వెళ్ళిపోతాను. ఇంకా అంతే అయిపోయి.